మా నాయకుడు చెప్పినట్లుగా 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పినాం. దానికి తోడుగా 3000 రూపాయలు అరియర్స్ కలిపి జూలై 1వ తారీఖున మీకు 7000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు మాట చెప్పినాం. ఆ మాట ప్రకారంగా రేపు పొద్దున్నే 5 గంటల నుంచి స్టార్ట్ చేసి సాయంకాలం లోపల ప్రతి పింఛన్దారునికి 7000 రూపాయలు రిలీజ్ చేస్తున్నాం. దాని భాగంగా మన నియోజకవర్గంలో 36,070 పింఛన్లు ఉన్నాయి. దానికోసం 24,8,88,500 రూపాయలు రేపు రిలీజ్ చేస్తున్నాం. కాబట్టి మన కార్యకర్తలందరూ ప్రతి సచివాలయ సిబ్బందితో కలిసి మీరు ప్రతి ఇంటింటికి పోయి పండగ వాతావరణంగా 7000 రూపాయలు మన పెన్షన్దారునికి అందజేయాలి. దీనిని పర్యవేక్షణ చేసేదానికి ఎంపీడీఓలు, ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్లు కానీ పర్యవేక్షణ చేసి ఎక్కడే కానీ మిస్టేక్ కాకుండా, ఎక్కడే కానీ ఒక పెన్షన్దారునికి ఇబ్బంది జరగకుండా ఖచ్చితంగా సాయంకాలం లోపల పంపకం చేసేయాల్సిందిగా మిమ్మల్ని మేము ఆదేశిస్తున్నా. ఖచ్చితంగా మీరందరూ ఈ ప్రోగ్రాం పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.